ఇటు చూడవు ఓయ్ ఓయ్.
ఏ నేను చూడ ఏ నేను చూడ
హాయ్ ఫ్రెండ్స్, ఇక మా తమ్ముడు సమోసాలు తెచ్చిండు, అందరికి ఇస్తాండు.
మొన్న ట్వంటీ ఫస్ట్ టైం మాకు ఇలా మా తమ్ముడు సమోసాలు తెచ్చిండు. అనవు నువ్వే, అనవు నువ్వే.
సమోసాలు తెచ్చిండు, అందరికి ఇస్తాండు. సమోసాలు తెచ్చిండు, అందరికి ఇస్తాండు.
ఇగో మా మేడం సమోసా ఇది, మా మేడం సమోసా ఇది.
పేపర్లు నాకు
ఫస్ట్ టైం మేము ఇది. అయితే లీడర్కి అయితే చూడండి. ఇగో నా సమ ఇగో నా సమోసా. నా సమోసా కనబడతలేదు. నా సమోసా కనబడ్డది.
కింద పడేకి బురదనా నీ సమోసాలు ఇస్తావు.
మూడు వందలు.
అవును.
కింద పడేకి బురదనా నీ సమోసాలు ఇస్తావు.
మూడు వందలు.
అవును.
సందర్భం సమోసాలు తెచ్చిండు, అందరికి ఇస్తాడు. మళ్ళీ మల్లేసు.
మా మరిది
ఇక పాట ఇస్తాండు మాకు.
ఇది తెచ్చిండు ఇవాళ సమోసాలు ఫస్ట్ టైం మాకు. ఓయ్
ఏ నేను చూడ
ఓయ్.
ఏ నేను చూడ
సూపర్ అయింది.
మొన్న కొడుకు పుట్టిండు, ఇక పాట ఇస్తాండు మాకు.
బర్త్డే ఫుల్ పార్టీ ఇస్తాడు.
ఎట్లా వండుతుంది? బాయ్ ఫ్రెండ్స్, ఇక సమోసాలు తింటున్నాం. చెప్పవు.
హాయ్ ఫ్రెండ్స్, అవారు మన మన సత్తన్న కొడుకు పుట్టిండు. మేము నాటు పెట్టి వచ్చినందుకు మాకు పార్టీ సమోసాలతో ఇచ్చిండు.
Very good. నువ్వు చెప్పవు లీడర్కి అయితే. ఇగో మా లీడర్ తింటుంది ఫ్రెండ్స్ చూడండి. ఇగో నా సమోసా. నా సమోసా కనబడతలేదు. నా సమోసా కనబడ్డది.
కింద పడేకి బురదనా నీ సమోసాలు ఇస్తావు.
మూడు వందలు.
అవును.
బాయ్. ఇక మాట్లాడు. మాకు ఇలా మా తమ్ముడు సమోసాలు తెచ్చిండు. అనవు నువ్వే, నేనంటే ఎట్లుంటది? ఇగో ఇవాళ మా మరిదికి
సమోసాలు తెచ్చిండు, అందరికి ఇస్తాండు.
సందర్భం సమోసాలు తెచ్చిండు, అందరికి ఇస్తాడు. మళ్ళీ మల్లేసు.
మా మరిది తెచ్చిండు ఇవాళ సమోసాలు ఫస్ట్ టైం మాకు. నాటు పెట్టి నుండి ఎవరు తేలే. ఇటు చూడవు ఓయ్.
ఈ
ఆ పొట్ల వాటి తీరా, ఆ పొట్లాన్ని కూడా దాచి పెడతాను ఇంకా.
ఇగో మీ సమోసాలు చూంచారు.
నువ్వు తీసుకోవాలి.
ఇగో మా మేడం సమోసా ఇది.
పేపర్లు నాకు
ఫస్ట్ టైం మేము ఇది.
ఇగో సిల్క
తీసినాం.
సూపర్
సూపర్. చూడు ఎంత మంచిగా చెబుతుంది శంకరమ్మ. Very good.
ఆగు ఆగు, ఇగో
బంద్ చేస్తాను ఇక.
ఇగో ఇటు.
అందరు పట్టుకోద్దా?
నీకున్నాయి ఆటో.
వాళ్ళకి ఇయ్యాలి ఇంకా.
అమ్మ అది పట్టుకో.
ఇగో
ప్లేట్లు ఇస్తారు.
నువ్వు రావు.
మంచిగా పట్టు పోతుంది.
ఒకరు వాళ్ళకి ఎవరు
ఎట్లా?
హాయ్ ఫ్రెండ్స్, ఇక మా తమ్ముడు సమోసాలు తెచ్చిండు, అందరికి ఇస్తాండు.
మొన్న ట్వంటీ ఫస్ట్ అయింది.
మొన్న కొడుకు పుట్టిండు, ఇక పార్టీ ఇస్తాండు మాకు. Bye friends.
Okay చాలా అయ్యా.